స్టార్టింగ్లో హీరోయిన్ పరిగెడుతూ ఉంటుందా, హీరోయిన్ వెనకాల వాళ్ళ step mother and step father వాళ్ళ అక్క కూడా, వీళ్ళు ముగ్గురు కలిసి హీరోయిన్ వెనకాలైతే పరిగెడుతూ ఉంటారు ఆగమని చెప్పి. హీరోయిన్ ఏమో నేనైతే ఆగనమ్మా, మీరు పెళ్లి చేస్తే మీ కూతురికి చేసుకోండి, అంతేగాని నాకెందుకు వాడెవడో కూడా నాకు తెలియదు అని చెప్పి హీరోయిన్ అయితే పారిపోతూ ఉంటుంది. అలా పరిగెడుతూ మన హీరోకి వచ్చేసి ఇట్లా తలిగి అలా పడిపోతుంది హీరో మీద. వీళ్ళిద్దరికి యాక్సిడెంటల్ గా కిస్ అవుతుంది. హీరోయిన్ తరుముకుంటూ కొంతమంది బాడీ గార్డ్స్ అయితే వస్తూ ఉంటారు. సో హీరోయిన్ ఏమో ఇంకో ఈ మనీ నువ్వు తీసుకోకసేపు నాతో కిస్ చేసినట్టు యాక్టింగ్ చేయని చెప్పేసి హీరోకి అయితే కిస్ చేస్తుంది. ఈ బాడీ గార్డ్స్ అయితే ఇక్కడ హీరోయిన్ లేదని చెప్పి అటైతే పరిగెత్తుకుంటూ పోతారు. హీరోయిన్ కూడా సరే నేను ఇంకా వెళ్తానంటే ఎక్కడికి పాప ఎక్కడికి పోతున్నావు, నీకు నువ్వు వచ్చావు నా మీద పడ్డావు, అలాగే కిస్ చేసావు, అలాగే మనీ ఇచ్చి ఇంకోసారి కూడా కిస్ చేసావు, ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు, ఈ డబ్బులైతే అస్సలు సరిపోవు, నాకు డబల్ రేట్ నువ్వు పే చేయాలి అనగానే అప్పుడు హీరోయిన్ ఏంట్రా నువ్వు మరి ఇంత దారుణంగా ఉన్నావు అని చెప్పి అంటుంది. అక్కడికైతే మన హీరోయిన్ ఫ్యామిలీ అయితే పరిగెత్తుకుంటూ వస్తారా. సో హీరోయిన్ ఏమో రే రే ఇంకా సోదాపురా నన్ను పోనివురా, నేను కానీ ఇక్కడి నుంచి వెళ్ళకపోతే ఆగు అనే ఒక అబ్బాయితో నన్ను పెళ్లి చేసేస్తారు అనగానే అప్పుడు హీరో ఏంటి గూనా అని చెప్పి షాక్ అవుతాడు. అయినా నువ్వెందుకు గూను పెళ్లి చేసుకోవు, తనేమన్నా నీకేమైనా చేశాడేంటి అని అంటే రే ప్లీజ్ రా సోదాపుర తర్వాత చెప్తా నన్ను తీసుకువెళ్ళ వాళ్ళు వచ్చేస్తున్నారు అనగానే హీరో కూడా సరే అని చెప్పి తీసుకువెళ్తాడు. వీళ్ళిద్దరూ రెస్టారెంట్ లో తింటూ ఉంటే హీరోయిన్ thanks చెప్తే హీరో ఏంటి thanks చెప్తున్నావు, నా దగ్గర మనీ లేవు నువ్వే కట్టాలి అనగానే అప్పుడు హీరోయిన్ నేను పరిగెత్తుకుంటూ వచ్చాను కదా నా దగ్గర మనీ లేవు అనగానే ఓ మనీ లేవా, సరే అయితే ఇక్కడ పనిచేసి వచ్చేసే, ఎందుకంటే ఇక్కడ డబ్బులు కట్టకపోతే వదలరు తెలుసు కదా, ఇక్కడ మొత్తం అన్ని క్లీన్ చేసి వచ్చే నువ్వు ఇలా అంటే హీరోకి బ్లాక్ మెయిల్ చేస్తూ వాళ్ళ గ్రాండ్ ఫాదర్ వాళ్ళు పెడతారు. ఏమని, నువ్వు కానీ ఈరోజు పెళ్లి చేసుకోకపోతే మేము ఇద్దరం చనిపోతాం అనగానే హీరోకి ఒక ఐడియా అయితే వస్తుంది. నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి హీరో అంటాడా. అప్పుడు హీరోయిన్ ఏంటి అని అంటుంది. సరే అయితే నీ ఇష్టం మరి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాను అనగానే అప్పుడు హీరోయిన్ సరే చేసుకుంటానని చెప్పి ఇంకా వీళ్ళిద్దరు అయితే మ్యారేజ్ చేసుకుంటారు. హీరోయిన్ అంటుంది మన ఇద్దరికి ఓన్లీ కాంట్రాక్ట్ మ్యారేజ్ అయ్యింది కాబట్టి సో నువ్వు నా మీద అడ్వాంటేజ్ తీసుకో మాకు, అలాగే నువ్వేంటి అంతలా చూస్తున్నావు నన్ను అనగానే అప్పుడు హీరో పాపా నువ్వు అలాంటివి పెట్టుకో మాకు, నీలాంటి జీరో సైజు ఉన్న అమ్మాయికి అసలు నాకు ఇంట్రెస్టే లేదు, అలాగే నేను కెలకను కూడా కెలకను, నువ్వు నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పేసి హీరో అంటాడు. సరే ఇంకా ఎక్కడికి పోవాలి చెప్పు అనగానే అప్పుడు హీరో సరే నేను నిన్ను ఒక చోటు తీసుకువెళ్తాను పదా అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళ గ్రాండ్ మా గ్రాండ్ ఫాదర్ దగ్గరికి, అదే హీరో వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి అయితే పోతారు. గ్రాండ్ మా అయితే హీరోయిన్కి ఒక బ్రాస్లెట్ లాంటిది ఇస్తుందా. అది చూడంగానే హీరోయిన్ ఇది చాలా కాస్ట్లీ కదా, అలాంటిది మీ దగ్గర ఎందుకు ఉంది అని అంటే ఇది మా ఫ్యామిలీ నుంచి వస్తుంది, సో నువ్వు దీన్ని తీసుకోవాల్సిందే అని చెప్పి గ్రాండ్ మా అంటే అప్పుడు హీరోయిన్ ఇది చాలా కాస్ట్లీగా ఉంది కదా, సో నేను ఎలా తీసుకోగలను గ్రాండ్ మా, నేను తీసుకోను ప్లీజ్ ఏమనుకోకండి అని అంటే తీసుకోకపోతే నేను చాలా ఫీల్ అవుతాను అని చెప్పి గ్రాండ్ మా అనగానే సరే అని చెప్పి హీరోయిన్ కూడా అంటుంది. గ్రాండ్ ఫాదర్ హీరోతో అంటాడు, రే ఎక్కడ పట్టావు రే పిల్ల ఎంత బాగుంది, రియల్గా నీ వైఫే కదా అని అంటే అవును తాతయ్య తన నా వైఫే. గ్రాండ్ ఫాదర్ అంటారు మీ ఇద్దరు కలిసి విల్లాకి వెళ్ళండి అని అంటే అప్పుడు హీరో తాతయ్య మరి మీరు కూడా రండి అని అంటే అప్పుడు గ్రాండ్ ఫాదర్ లేదు ఇది నా చిన్నప్పటి నుంచి ఉంది, నాకు ఇక్కడ ఉండాలనిపిస్తుంది, సో నేను రాలేను అనగానే అప్పుడు హీరో అయితే మేము కూడా వెళ్ళాం, మీరు ఎప్పుడైతే అక్కడికి రారో మేము కూడా అక్కడికి వెళ్ళాం, మేము కూడా ఇక్కడే ఉంటాం అనగానే రే రే ఆ పిల్లకి ఇక్కడ సరిపోతుందో లేదో సరిగ్గా ఉంటుందో లేదో అర్థం చేసుకోరా అని చెప్పేసానంటే లేదు తాతయ్య మీరు వచ్చేంత వరకు మేము అక్కడికి పోము అని అంటాడు. హీరోయిన్ని హీరోని వాళ్ళిద్దరిని ఒక గదిలో పెట్టేసి మీకు ఈరోజు ఫస్ట్ నైట్ కదా బాగా చేసుకోండి సిగ్గుపడకండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తారు. ఇది కాంట్రాక్ట్ మ్యారేజే, సో నువ్వు సీరియస్గా తీసుకోమాకని చెప్పి హీరోయిన్ అంటే నాకు నీ మీద అంత ఇంట్రెస్ట్ లేదు అనగానే ఇంకా ఆ కిటికీలో నుంచి వీళ్ళిద్దరూ చూస్తూ ఉంటారా. సో ఇంకా హీరో ఏం చేయాలో అర్థం కాక ఆ షర్టు తీసి ఆ బెడ్షీట్ని అయితే మూసి హీరోయిన్ ఏదో చేస్తున్నట్టు చేస్తాడు కానీ ఏముండదు. సో హీరోయిన్ ఏమో హీరోయిన్ అంతా హాట్గా చూసైతే ఫ్లాట్ అయిపోతుందా. సో వీళ్ళిద్దరూ అయితే అమ్మయ్య వాళ్ళిద్దరికి అవుతుంది అని చెప్పేసి అనుకుంటారు. ఏంటి నువ్వు ఇంత హాట్గా ఉన్నావని చెప్పి హీరోయిన్ అంటుందా. సో హీరో ఏమో సరే ఇంకా అయిపోయిందిలే కానీ నేను కింద పడుకుంటున్నాను, నువ్వు పైన పడుకో అని చెప్పేసి అంటాడు. హా పడుకున్నాను, నాకేమైనా నీ మీద ఉందనుకున్నావా ఏంటి, నేను పడుకుంటాలే అని చెప్పి ఇంకా హీరోయిన్ కూడా ఇంకా పడుకుంటుంది. మార్నింగ్ హీరోయిన్ బ్రేక్ఫాస్ట్కి వెళ్తే అక్కడ చాలా డిషెస్ ఉంటాయా. సో హీరోయిన్ ఇది చాలా కాస్ట్లీ కదా అని చెప్పేసి అడుగుతుందా. హీరో అంటాడు నీకు ఇవన్నీ అవసరమా, నా గ్రాండ్ మా అంత ప్రేమగా చేసింది కదా తినచ్చు కదా అని అంటే సరే అని చెప్పి ఇంకా హీరోయిన్ అయితే అంటుంది. హీరోయిన్ అంటుంది అబ్బా నాకు నడువు నొప్పి వచ్చేస్తుంది బాగా అని చెప్పేసానంటే ఇంకా గ్రాండ్ మా గ్రాండ్ ఫాదర్ అయితే ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. అయినా వీళ్ళెక్కడ వాళ్ళు నడువు నొప్పి వస్తే సంతోషపడిపోతున్నారు. ఇంకా మన హీరో రియల్ ఐడెంటిటీని చూపిస్తారు. హీరోనే మిస్టర్ గు అనమాట. హీరోల అసిస్టెంట్ మీకు ఎలాగో మ్యారేజ్ అయిపోయింది కదా, సో మీరు ఇప్పుడు ఫ్రీయే కదా అని చెప్పేసానంటే అప్పుడు హీరో హా ఫ్రీ అంటే ఏంటి ఇంకా కొంచెం ఉందిలే అని చెప్పేసి అంటాడు. హీరోయిన్ ఊడుస్తుంటే సో వాళ్ళ గ్రాండ్మా వచ్చేసి మా నువ్వేం చేస్తున్నావమ్మా, నువ్వు పెద్దింటి కోడలివి, నువ్వు ఇలా చేయకూడదు అని అంటే అప్పుడు హీరోయిన్ మా నువ్వేం మాట్లాడుతున్నావు, నన్ను ఈ పని చేయనివ్వి, కొంచెం స్ట్రెస్ తగ్గుతుంది అనగానే సరే అని చెప్పి అంటుంది. హీరోయిన్ అక్క అయితే అక్కడికి వచ్చి చూసావా నీ అవతారం ఎలా అయిపోయిందో, మేము చెప్పిన వాళ్ళని పెళ్లి చేసుకోకుండా నీకు ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకున్నావు చూడు, నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఒకవేళ గూని పెళ్లి చేసుకుని ఉంటే ఈ పాటికి ఎక్కడో ఉండేదానివి కదా అని అంటే అప్పుడు హీరోయిన్ ఒకసారి నీకు అంత ఇదిగా ఉంటే పోయి నువ్వే పెళ్లి చేసుకో తల్లి, నా దగ్గరకు వచ్చి ఎందుకు చెప్తున్నావు అనగానే అక్కడికి వాళ్ళ స్టెప్ మదర్ వాళ్ళైతే వచ్చేస్తారా, నువ్వు మీ అక్కనే చంపాలనుకుంటున్నావు అని చెప్పి వాళ్ళ ఫాదర్ అంటే ఎవరు ఎవరికి అక్క, అది అక్క నన్ను ఇన్సల్ట్ చేసేది అది అక్క కాదు అనగానే ఇలా అసలు పెద్దోళ్ళ దగ్గర మాట్లాడతారా, అయినా నువ్వు మేము చెప్పిన మాట అనేది కదా, ఫస్ట్ పద గూతో నీకు పెళ్లి జరిపిస్తాం అనగానే నేను రాను, నేను ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నాను, మీకు అర్థమవుతుందా అని చెప్పి హీరోయిన్ అంటుంది. హీరోయిన్ బలవంతంగా తీసుకుపోతుంటే అక్కడికి గ్రాండ్ మా వాళ్ళు వచ్చి ఏ మీరు దూరంగా ఉండి మా మనవరాళ్ళకి అని చెప్పేసి అంటారు. అక్కడికి వచ్చి ఇలా న్యూసెన్స్ చేస్తున్నారని చెప్పి ఈ మ్యాటర్ అయితే హీరోకి తెలుస్తుంది. హీరో వాళ్ళ అసిస్టెంట్తో త్వరగా బాడీ గార్డ్స్ని పంపించండి అని చెప్పేసి ఇంకా హీరో కూడా అక్కడికైతే పోతాడు. ఈ గ్రాండ్ మా వీలైతే ఫుల్గా కొట్టేసుకుంటూ ఉంటారు. హీరో అక్కడికి వచ్చింగానే సో వీళ్ళందరినీ కలిసి ఆ బాడీ గార్డ్స్ అయితే కొడతారు. బాడీ గార్డ్స్ అయితే వాళ్ళందరినీ తీసుకుపోతూ ఉంటారా. సో గ్రాండ్మా అయితే వాళ్ళు ఎవర్రా అంటే వాళ్ళు హీరోయిన్ ఫ్యామిలీ అని చెప్పేసి చెప్తాడు. హీరోయిన్ అడుగుతుంది, నువ్వేంటి మిస్టర్ గూనా నువ్వు నిజంగానే అనగానే అప్పుడు నేను మిస్టర్ గూని కాదు మిస్టర్ గూ అలా అసిస్టెంట్ని, మిస్టర్ గూ నన్ను యాక్ట్ చేయమన్నారు అనగానే నువ్వు ఇలా ప్రాబ్లంలో ఉన్నావని తెలిసి మిస్టర్ గూకి నేను అడిగితే నన్ను ఇక్కడికి విత్ బాడీ గార్డ్స్తో పంపించారు అని చెప్పి హీరో అంటాడు. హీరో మళ్ళీ అబద్ధం ఆడాడు కదా. హీరోయిన్కి హీరో మీద ఎక్కలేని ప్రేమ వచ్చేస్తుంది. సో అలా పట్టుకుని అయితే నడుస్తుందా. హీరో అసిస్టెంట్ అయితే హీరోయిన్తో మీరు మా బాస్ని సరిగ్గా చూసుకోండి, తన చాలా మంచివాడు అనగానే అప్పుడు హీరోయిన్ ఆ నేను బాగా చూసుకుంటానులే అని అంటుంది. గ్రాండ్ ఫాదర్ అంటాడు, రే నీ పెళ్ళం దగ్గర ఎన్ని రోజుల దాకా నీ ఐడెంటిటీని దాస్తావు అనగానే అప్పుడు హీరో, తాతయ్య మా ఇద్దరికి పెళ్లి కాకముందు మా ఇద్దరం తెలీదు, అలాగే మాకు టైం వచ్చినప్పుడు నేనే తనకి రియల్ చెప్తానులే, నువ్వు కంగారు పడ మాకు, తన గురించి మొత్తం తెలుసుకొని ఇంకా అని చెప్పి హీరో అయితే అంటాడు. నైట్ అయితే అవుతుందా. సో హీరోయిన్ ఏమో హీరోకి లంచ్ అయితే తీసుకొస్తుంది ప్రిపేర్ చేసి. వీడెంత హ్యాండ్సమ్గా ఉన్నానురా బాబు అని చెప్పి హీరోయిన్ అనుకుంటుంటే హీరో అయితే తిరుగుతాడు. ఏంటి అని అంటే నీ గురించి ఇది ప్రిపేర్ చేశానని చెప్పి హీరోయిన్ అయితే అంటుంది. హీరో కూడా టేస్ట్ చేస్తాడు. హీరో టేస్ట్ చేసిన తర్వాత ఇంకా ఏం కాంప్లిమెంట్ అయితే ఇవ్వడు. హీరోయిన్కి ఏం అర్థం కాదు. ఇంకా వెనకాల నుంచి వెళ్ళి హీరోయిన్ హగ్ చేసుకుంటుంది. హీరో కంట్రోల్ చేసుకోలేక ఇంకా హీరోయిన్ అయితే ఫుల్గా కిస్ చేస్తాడు. ఇంకా వీళ్ళిద్దరూ కిస్ చేసుకుంటూ ఉంటారా. సో హీరో అంటాడు, నువ్వు తర్వాత ఏమైనా జరిగితే నాకైతే సంబంధం లేదు అనగానే ఇంకా హీరోయిన్ నాకు ఇష్ట ప్రకారంగానే నేను చేస్తున్నాను, నువ్వు కంటిన్యూ చేయని చెప్పేసి అంటుంది. ఇంకా వీళ్ళిద్దరూ అయితే ఫుల్గా కిస్ చేసుకుంటారు. ఆ రోజు ఇంటిమేట్ కూడా అయిపోతారు. మార్నింగ్ హీరోయిన్ అయితే కొంచెం ఆక్వర్డ్గా ఫీల్ అవుతుందా. సో హీరో ఏంటి అంతలా అయిపోతున్నావు, ఏం కంగారు పడమాకలే, ఇద్దరం ఇష్టపడే చేసుకున్నాం కదా అనగానే అప్పుడు హీరోయిన్ నువ్వు ఇంకోసారి ఇలా చేద్దామని చెప్పి అసలు ఊహించుకో అనగానే అప్పుడు హీరో లాక్కొని ఎందుకు చేసుకోకూడదు, నువ్వు నా పెళ్ళానివే కదా అని అంటాడు. హీరోయిన్ ఏమో లేదు పో అని చెప్పి అక్కడి నుంచి అయితే పోతుంది. హీరో వాళ్ళ స్టెప్ ఫాదర్ వాళ్ళు అయితే మిస్టర్ గూని కలుస్తానికి పోతారు. కానీ అక్కడ గూ ఉండరు, గూ వల్ల అసిస్టెంట్ అయితే ఉంటాడు. హీరో వాళ్ళ అసిస్టెంట్ అయితే అక్కడికి పంపించుంటాడనమాట. ఇంకా వాళ్ళ అసిస్టెంట్ ఏమంటాడు, ఎలాగో హీరోయిన్ ఒప్పుకోలేదు కదా, వాళ్ళ అక్క నువ్వు ఉన్నావు కదా, సో నేను నిన్ను పెళ్లి చేసుకుంటానులే అనగానే అప్పుడు వాళ్ళ అక్క లేదు మా నేను చేసుకోనని చెప్పి స్లోగా అంటే, మా లేదు నువ్వు గుడ్డి చాకరీ చేయకూడదు ఒక ఇంటికి వెళ్ళి అని అంటే నువ్వు వీడిని పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పి వాళ్ళ మదర్ అయితే చెవులో చెప్తుంది. హీరోయిన్ సిస్టర్ కూడా సరే అని అంటుంది. మన హీరోయిన్ నైట్ అయ్యేసరికి చాలా సెక్సీగా అయితే రెడీ అవుతుందా. సో ఏమనుకుంటుందంటే నేను ఇప్పుడు హీరోతో ఇలాగే ఉండాలి కదా అని చెప్పేసి అనుకుంటుంది. తర్వాత మళ్ళీ ఎందుకు నేను ఇలా ఉండను, అమ్మో హీరో వచ్చేసాడని చెప్పేసి ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి అయితే పడుకుంటుంది.
సో ఇంకా హీరో ఏమో హీరోయిన్ని అలా పట్టుకుని పడుకుని మార్నింగ్ లెగుస్తాడు. హీరోయిన్ రెడీ అవుతుంటే ఎక్కడికి పోతున్నావు అని చెప్పేసి అని అడిగితే అప్పుడు హీరోయిన్ మనకి జాబ్ కావాలి కదా నాన్న, నేను పోవాలి అని అంటుంది. ఎక్కడ జాబు అనగానే ఒక చోటికి పోతున్నానులే అని చెప్పి హీరోయిన్కి ఇచ్చేస్తుంది హీరోకి. హీరోయిన్ వాళ్ళ ఫ్రెండ్ అయితే తను పికప్ చేసుకుంటానికి వస్తాడు, తను కూడా అదే కంపెనీలో చేస్తున్నాడు కాబట్టి. సో హీరో అక్కడికి వచ్చేసి హీరోయిన్ పట్టుకుని ఏంటి నాన్న ఈ ఫ్లవర్స్ ఎవరిచ్చారు, నీకు ఈ ఫ్లవర్స్ అంటే అస్సలు నచ్చావు కదా అని అంటే హీరోయిన్ వాళ్ళ ఫ్రెండ్ నేనే ఇచ్చాను అనగానే ఓ అవునా, నిన్ను కలుసుకోవడం చాలా మంచిది, అలాగే ఈ ఫ్లవర్స్ అయితే హీరోయిన్కి ఇష్టం లేదు, నేను హీరోయిన్ హస్బెండ్ని, సో తను నీతో రాదు నాతో వస్తుంది అని చెప్పేసి ఇంకా హీరోయిన్ లోపలికి తీసుకువెళ్తాడు. వీళ్ళు ముగ్గురు కలిసి ఆఫీస్కి అయితే పోతారా. హీరోయిన్ అయితే మిస్టర్ గు దగ్గరికి పోవాలన్నమాట. సో అక్కడికైతే పోతుంది. అక్కడ పోగానే హీరోయిన్ చూసి నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని అంటుందా. సో హీరో ఏమో అద్దా మిస్టర్ గు నన్ను మళ్ళీ ఇప్పుడు యాడ్ చేయమన్నాడు, ఒక యాభై నిమిషాలు ఇలా చేయమన్నాడు అంతే అనగానే ఓ అవునా, అయినా నువ్వేంటి ఇట్లా క్లాత్స్ ఎందుకు చేంజ్ చేసుకుంటున్నావు అంటే అంటే మిస్టర్ గూలా ఉండాలి కదా, తనని యాడ్ చేయాలి కదా అందుకే ఎలాగా అని చెప్పి హీరో అయితే అంటాడు. ఓ అవునా, నువ్వు మంచిగా యాక్ట్ చేస్తావు, నువ్వు ఎంతైనా నా హస్బెండ్ కదా అని చెప్పి హీరోయిన్ అయితే అంటుంది. అక్కడికి హీరోయిన్ వాళ్ళ ఫ్రెండ్ వస్తాం చూసి ఇంకా హీరో అలాగే హీరోయిన్ వీళ్ళిద్దరూ అయితే కింద అలా పడతారు. సో అసిస్టెంట్ ఇదంతా చూసి వాడిని అయితే బయటికి తీసుకువెళ్ళిపోతాడు. హీరోయిన్ అక్క అక్కడికి వస్తే హీరోయిన్ అడుగుతుంది నువ్వేంటి ఇక్కడ అని అంటే అప్పుడు వాళ్ళ అక్క చెప్తుంది నేనెందుకు ఇక్కడ ఉండకూడదు అని అంటే అంటే మెంటలోళ్ళు మెంటల్ హాస్పిటల్లో ఉండాలి కదా అని చెప్పి హీరోయిన్ అంటే అప్పుడు వాళ్ళ అక్క ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇది నా హస్బెండ్ వాళ్ళ కంపెనీ, సో నేను ఇక్కడికి వచ్చాను అండ్ ఎలాగో నువ్వు ఇక్కడ వాడిని పెళ్లి చేసుకోలేదు కదా, అలాంటప్పుడు నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వు పో అని చెప్పేసి ఇంకా వాళ్ళ అక్క హీరోయిన్ని చూస్తుంటే తొయ్యబోతుంటే వాళ్ళ అక్కే పడిపోతుంది. అక్కడికి హీరోయిన్ వాళ్ళ స్టెప్ మదర్ వాళ్ళు వస్తారన్నమాట. ఇంకా వాళ్ళ ఫాదర్ ఏమో హీరోయిన్ని తిడుతూ ఉంటాడు. అక్కడికి మిస్టర్ గు అయితే వస్తాడు. అదే వీళ్ళు మిస్టర్ గు అనుకుంటున్నారు కానీ మిస్టర్ గు వాళ్ళ అసిస్టెంట్ అయితే వస్తాడు. అసిస్టెంట్కి అయితే ఏదో తలుగుతుంది. తలగంగానే ఇంకా వీళ్ళైతే సారీ చెప్తారు, కానీ ఈయనేమో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అని చెప్పేసి అంటాడు. వీళ్ళ ఫాదర్ ఏం చేస్తాడు, నువ్వు మిస్టర్ గునే పెళ్లి చేసుకోవాలిరా అనగానే అక్కడికి హీరో అయితే వస్తాడు. హీరో వచ్చింగానే వాడేంటి ఇక్కడ అని చెప్పేసి అని అంటే ఇంకా ఈ అసిస్టెంట్ అయితే మిస్టర్ గూని చూస్తాడు. అదే మన హీరోని మిస్టర్ గు కదా, సారీ మిస్టర్ గు, వీళ్ళైతే చాలా దుర్మార్గులు, వీళ్ళని నమ్మకండి అని చెప్పేసానంటే ఇంక ఇదంతా విని హీరోయిన్కు షాకు, అలాగే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి కూడా. హీరో ఏమో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో అంటాడు నీతో మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి పద, అసలు నువ్వు ఒక తండ్రిలా యాక్ట్ చేస్తున్నావా, నువ్వు తండ్రిలా ఎప్పుడూ లేవని చెప్పి హీరోయిన్ వాళ్ళ ఫాదర్ని చీకొడతాడు. హీరోయిన్ ఫాదర్ ఏమో ప్లీజ్ ప్లీజ్ సార్ మీరు ఇలా చేయకండి, మనం కూర్చుని మాట్లాడదామా అనగానే ఏంటి కూర్చుని మాట్లాడేది, నేను ఇప్పుడు మిస్టర్ గూను కాబట్టి నువ్వు నా కాళ్ళ దగ్గరకు వస్తున్నావు, అదే కాకపోతే వస్తావా ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి పంపిస్తానని చెప్పేసి వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి అయితే పంపిస్తాడు హీరో. హీరో హీరోయిన్తో అంటాడు, మా నీకు నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకున్నాను కానీ చెప్పలేకపోయాను, నన్ను క్షమించు, నేనే మిస్టర్ గు, నేను నీ ముందు ఇలా యాక్ట్ చేశాను అని అంటే ఇంకా హీరోయిన్ కూడా సరే పర్లేదు నాన్న, నేను నిన్ను క్షమించేశానులే, ఎప్పుడో నువ్వు ఎప్పుడో నాకు చెప్పున్నా బాగుండేది కదా అని చెప్పేసి ఇంకా వీళ్ళిద్దరూ అయితే కలిసి కిస్ చేసుకుంటూ ఉంటారు.
హీరోయిన్ ఫ్రెండ్ వచ్చి ఏంటి మీ ఇద్దరు ఆఫీస్లో ఏం చేస్తున్నారు అనగానే హీరో ఏమో చాలా లేట్గా వచ్చావురా నువ్వు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇక్కడితో అయితే ఈ మూవీ ఎండ్ అయిపోతుంది. మీకు ఈ మూవీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, సరేనా? Bye guys.